మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత షాద్నగర్ నియోజకవర్గానికి రెండోసారి మరి మొగిలిగిద్దలో నూట యాభై సంవత్సరాలు చరిత్ర ఉన్నటువంటి పాఠశాల ఉత్సవాల్లో పాల్గొనడానికి వస్తున్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారికి మా యొక్క షాద్నగరు ప్రజల నుంచి బహిరంగంగా వారికి మరి మేము వినతి చేస్తూ ఉన్నాం. మరి పాలమూరు బిడ్డ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం నిజంగా కూడా మేమందరం కూడా హర్షిస్తున్నాం. మరి గతంలో షాద్నగర్కి వచ్చినప్పుడు ఇక్కడ కాంప్లెక్స్ స్కూల్ ఓపెనింగ్ ఏదైతే జరిగిన సందర్భంలో, మరి కొందూరులో జరిగిన సందర్భంలో ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అయితే నీళ్లు ఇచ్చేటువంటి లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ గురించి వారు ప్రస్తావన చేసి మరి బడ్జెట్ అలొకేషన్ చేస్తాడు, మరి మొదటిసారి వచ్చిందని చెప్పేసి మేమందరం కూడా ఆశించాం. కానీ మరి ఆ యొక్క బడ్జెట్, ఆ యొక్క ప్రాజెక్టు గురించి, రిజర్వాయర్ గురించి ఎక్కడ ప్రస్తావన జరగలేదు. మేము ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కూడా గతంలో మరి వారి ద్వారా కూడా చెప్పాం. మేము కోరుకుంటున్నది ఏంటంటే, ఆ రోజు ఏదైతే కిరణ్ కుమార్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఒక జీవోను తీసుకొచ్చి ఏదైతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఏదైతుందో అది జూరాల నుంచి నీళ్లు మరి లిఫ్ట్ ఇరిగేషన్లో తీసుకొచ్చి లక్ష్మీదేవిపల్లి ఆధారంగా పది లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలి. అది మహబూబ్ నగరు, రంగారెడ్డి, నల్గొండ ఈ జిల్లాలకు సంబంధించి చేయాలని చెప్పేసి మరి ఆ రోజు ప్రస్తావన చేశారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ఇక్కడ నుంచి ముఖ్యమంత్రి అప్పటికే ఈ యొక్క పాలమూరు నుంచి ఎంపీగా ఉన్నారు కేసీఆర్ గారు. పది సంవత్సరాల్లో మేము ఈ యొక్క ప్రాజెక్ట్ వస్తుంది, మరి మేము నీళ్లు సాధించుకుంటామని చెప్పేసి మేమందరం కూడా ఆశించాం. మరి ఆ ప్రాజెక్ట్ ఏదైతే డిజైన్ చేశారో జూరాల కాకుండా మరి శ్రీశైలం బ్యాక్ వాటర్ ఏదైతే ఉందో కొల్లాపూర్ నియోజకవర్గంలోని నార్లాపూర్ నుంచి మరి అక్కడి నుంచి ఈ యొక్క రిజర్వాయర్లను ప్రారంభం చేసి అక్కడి నుంచి ఏదుల, అటు నుంచి వట్టెం, అక్కడి నుంచి మరి భూత్పూర్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే కరివేన, తర్వాత మరి జడ్చర్ల దగ్గర ఏదైతే మన యొక్క ఉదండాపూర్, దాని తర్వాత లక్ష్మీపల్లి లక్ష్మీదేవిపల్లి నుంచి ఇస్తామని చెప్పేసి ఈ యొక్క ప్రాజెక్ట్ను రీడిజైన్ చేశారు.
ప్రతిరోజు వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీలో నీటిని తోడుతూ మరి వరద నీటిని అట్లా అరవై రోజుల్లో తొంభై టీఎంసీల ద్వారా పన్నెండు లక్షల పైన ఈ యొక్క మంచినీటిని అదేవిధంగా ఈ యొక్క ఆయకట్టు అందిస్తామని చెప్పేసి మరి ఈ యొక్క ప్రాజెక్టును ఆ రోజు ఉన్నటువంటి కేసీఆర్ ప్రారంభం చేశారు. మరి ఇక్కడ లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్కు నిధులు ఇవ్వలేదు, మరి భూసేకరణ జరగలేదు. మరి ఇక్కడ తెలంగాణ మన్న షాద్నగర్ నియోజక ప్రజలు ఏదైతే భట్టి విక్రమార్క గారు ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు పాదయాత్రలో మరి లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ మా ప్రభుత్వం వస్తే నిర్మాణం చేస్తుందని చెప్పేసి వారు హామీ ఇచ్చారు, వారి ఎజెండాలో పెట్టారు. మరి ఒక సాక్షాత్తు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వారు ఇచ్చినటువంటి హామీ ఈరోజు ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు. మరి రేపటి బడ్జెట్లోనైనా ఈ యొక్క లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ సంబంధించినటువంటి నిధులు కేటాయించాలని చెప్పేసి ఇలా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మరి ఫస్ట్ ముప్పై ఐదు వేల కోట్లతో ఈ యొక్క రిజర్వాయర్ నిర్మాణం చేస్తామని చెప్పిన ప్రభుత్వం మొన్న సవరణ చేసింది. ఈ ప్రభుత్వం వచ్చినా కూడా సవరణ చేసి అది యాభై రెండు వేల కోట్లకు తీసుకుపోయింది. ఆ రోజు కూడా లక్ష్మీదేవిపల్లికి రిజర్వాయర్ సంబంధించినటువంటి ఈ యొక్క ప్రస్తావన లేకపోవడం నిజంగా కూడా చాలా శోచనీయం. మేము ఒకటే కోరుతా ఉన్నాం, మరి ఈ రేపటి ప్రకటన తర్వాత ముఖ్యమంత్రి గారు మరి ఈ యొక్క పాలమూరు జిల్లా మీద ఇక్కడ యొక్క ప్రజల యొక్క స్థితిగతులు తెలుసు, ఈ ఇక్కడ నుంచి లేబర్గా మరి మొత్తం దేశమంతా పోయినటువంటి పాలమూరు ప్రజల యొక్క జీవన విధానం తెలుసు. అందుకోసం నీళ్ల ద్వారానే మరి ఈ ప్రాంతం ఇవాళ హైదరాబాద్కు దగ్గరగా ఉన్నటువంటి షాద్నగర్ నియోజకవర్గం మరి ఈరోజు అనేక మంది పంటలు వండక మరి ఇబ్బందులతోటి భూములు అమ్ముకొని ఇవాళ ఏ భూములు అమ్ముకున్నారో ఆ భూముల్లో మరి రైతులందరూ కూడా ఇవాళ వాచ్మెన్ డ్యూటీలు చేసేటువంటి ఒక దుస్థితి వచ్చింది. మరి అట్లా కాకుండా ఈ యొక్క ప్రకటన చేయాలని చెప్పేసి మేము ఈ యొక్క బహిరంగంగా ఈ యొక్క ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాం. ఎమ్మెల్యే శంకర్ గారు మా రా మా యొక్క నాయకుడు కేంద్ర హోంమంత్రి సహాయ మంత్రి బండి సంజయ్ గురించి మాట్లా మాట్లాడారు. బండి సంజయ్ తొండి సంజయ్ అని చెప్పేసి ముఖ్యం ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నాం, వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేయాల్సిన అవసరం లేదు. ఇది మీ స్థాయికి తగినటువంటి యొక్క ఆలోచన కాదు, కామెంట్స్ కాదు. ఈరోజు బండి సంజయ్ గారు ఒక కార్యకర్త నుంచి ఒక నాయకుడు ఎదిగాడు, ఒక సిద్ధాంతం కోసం నిలబడ్డాడు. ఈరోజు ఒక ఒక దేశంలో గౌరవప్రదమైనటువంటి హోంమంత్రి సహాయ మంత్రిగా వారు ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఎందుకు వీళ్ళు రాజకీయాలు చేస్తూ ఉన్నారు? గతంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఎవరికి అవార్డులు ఇవ్వాలన్నా ఆ రోజు మరి కార్పొరేటర్లకు లేకపోతే కార్పొరేట్ వ్యవస్థలకు ఇచ్చేటువంటి పరిస్థితి నుంచి నిజంగా కూడా ఈ యొక్క పద్మ అవార్డులను నిజమైనటువంటి కళాకారులను, నిజమైనటువంటి వ్యక్తులకు గత నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మరి ఒక సామాన్యులు ఊహించని విధంగా ఈ యొక్క పద్మ అవార్డులు వస్తూ ఉన్నాయి. ఇదే పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి మరి కిన్నెర కళాకారుడు మొగులయ్యకు వచ్చింది, వన సంజీవిని వ్యక్తికి వచ్చింది, ఈరోజు చేనేతకు సంబంధించినటువంటి ఒక కార్మికునికి వచ్చింది. అలా అనేక మందికి ఒక సామాన్యమైన కుటుంబంలో, ఒక పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళందరికీ ఈ ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారంగా ఒక అవార్డు కమిటీ ఈ యొక్క అవార్డ్స్ను ఎన్నిక చేస్తూ ఉంది. మరి రాష్ట్రం నుంచి ఇక్కడ నుంచి ఒక ఉద్యమకారుడు ముప్పై సంవత్సరాలుగా ఒక సామాజిక ఉద్యమం చేస్తూ హక్కుల కోసం పోరాటం చేస్తూ మరి మందకృష్ణ మాదిగ గారికి మరి పద్మశ్రీ అవార్డు వస్తే ఎందుకు దీన్ని మీరు రాజకీయం చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే గారు ఏదో మాట్లాడారో, ప్రభుత్వానికి విధి విధానాలు ఉంటాయి. మరి ఎవరికి ఇవ్వాలి, ఏమి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అనేక మంది అప్లై చేసుకుంటారు. అప్లై చేసుకోకపోయినా కొంతమంది ప్రభుత్వం గుర్తించి ఇచ్చేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది. ఈరోజు మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలుగా ఈ యొక్క హక్కుల కోసం, మాదిగ రిజర్వేషన్ల సమస్యనే కాదు, అనేక సోషల్ సమస్యలను మీద ఆయన పోరాటం చేశారు. దివ్యాంగుల విషయంలో కావచ్చు, లేకపోతే చిన్నపిల్లల గుండె ఆపరేషన్ల విషయంలో కావచ్చు, లేకపోతే పెన్షన్లదారుల యొక్క విషయాలు కావచ్చు. ఇది నిజంగా కూడా తెలంగాణ ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక సామాజిక ఉద్యమాలకు, అనేక ఉద్యమాలకు స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి ఈ యొక్క మందకృష్ణ మాదిగ గారు. మనందరం కూడా హర్షించాలి. మిగతా వాళ్లకు రావచ్చు, ఇంకా క్రమంలో ఏదైనా రావచ్చు, దానికి సంబంధించినటువంటి అంశాలుంటే ఈ యొక్క అవార్డు కమిటీలు అవన్నీ వారు చూసుకుంటారు. ఈరోజు మీకున్న భావజాలాన్ని మా మీద రుద్దడానికి ఇది ఈరోజు ఒక బలమైనటువంటి ప్రభుత్వం కేంద్రంలో ఉంది, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైతే వ్యవహరించిండ్రో మీ ఇష్టారాజ్యంగా మీరు ఒక కుటుంబ రాజకీయాలతో ఈ దేశాన్ని ఏలారో అది కాకుండా ఒక ప్రజాస్వామ్యయుతంగా అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నిజమైనటువంటి అర్హులకు ఇలా మోదీ ప్రభుత్వం చేస్తుంది. ఆ విధంగానే చేస్తాం. మీరు మరి మమ్మల్ని విమర్శిస్తే ఇవాళ ప్రజలు, తెలంగాణ ప్రజలు మిమ్మల్నే ఈరోజు చీరదించుకునేటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి అన్నారు, మేము ఇచ్చిన అవార్డులు ఇవ్వలేదు, మా వ్యక్తులకు ఇవ్వలేదు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, మందకృష్ణ మాదిగ గారి పేరు ఎందుకు పెట్టలేని? ఈరోజు కేంద్రానికి ఎందుకు మీరు మరి ఇంత పెద్ద ఉద్యమకారుడు, ఇంత విజయం సాధించాడు, ఇన్ని లక్షల మందికి మరి ఒక నాయకుడిగా ఒక ఉద్యమాన్ని ఒక శాంతియుతంగా ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నాడు కదా, మరి వీరి పేరుని మీరు ఎందుకు కేంద్రానికి మీరు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి ఇవాళ తెలంగాణ సమాజం అంతా కూడా ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తూ ఉంది. మరి దానికి మీ సమాధానం ఏందని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం.
ప్రత్యర్థులే కానీ వ్యక్తిగతమైనటువంటి దూషణతో చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు విమర్శ ప్రతి విమర్శ అనేది ప్రజాస్వామ్యంలో ఇది నిరంతరం జరిగేటువంటి ఒక ప్రక్రియ. ప్రతిపక్షాలు మాట్లాడినప్పుడు దాన్ని దానికి సంబంధించి సవరణ చేసుకున్నాల్సి వస్తే సమాధానం చేసుకోవాలి, సమాధానం చెప్పాల్సి వచ్చినప్పుడు సమాధానం చెప్పాలి. కానీ వ్యక్తిగతంగా మరి బండి సంజయ్ గురించి తొండి సంజయ్ అని చెప్పేసి మాట్లాడడం ఎమ్మెల్యే గారికి ఇది వారి యొక్క పద్ధతి మార్చుకోవాలి. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. మీ నిరసనలో ప్రజాస్వామ్యంలో ఎవరికైనా నిరసన ఉంది చెప్పుకోవచ్చు, కానీ ఈ విధంగా వ్యక్తిగతంగా మాట్లాడడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. విషయంలో నిజంగా కూడా మొదటిసారి దేశంలో అందరూ కూడా హర్షించుకుంటున్నారు. నరేంద్ర మోడీ గారు వచ్చినాక పారదర్శకంగా ఈ యొక్క అవార్డు యొక్క వ్యవహారం జరుగుతుంది. సో ఎవరు కూడా ఊహించని విధంగా అనేక మంది పద్మ అవార్డ్స్ను మనం పొందిన గత పది సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు గద్దర్ విషయానికి సంబంధించి వాస్తవంగా గద్దర్ గారు ప్రజాస్వామిక వ్యవస్థ మీదనే ఆయనకు నమ్మకం లేదని చాలా డిక్లేర్ చేశారు. అంటే ఈ రాజ్యాంగమే బూటకం అని చెప్పేసి ఆయన ఆయన సిద్ధాంతం. ఆయన ఓటు వేయను నేను, ఇది ప్రజాస్వామ్యం కాదు, నాకు స్వాతంత్రం రాలేదని చెప్పేసి మాట్లాడారు. సో ప్రజాస్వామ్య వ్యవస్థ మీద నమ్మకం లేనటువంటి వ్యక్తికి ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి అవార్డులను ఏ విధంగా ఆయన స్వీకరిస్తారు, ఏ విధంగా ఆయన అర్హుడవుతారు? ఈరోజు బండి సంజయ్ గారు మాట్లాడిన దాంట్లో వారు ఒక ఐడియాలజీలో ఉన్నారు. నక్సల్స్ అనే ఒక సిద్ధాంతం ఏదైతుందో దేశంలో ఉన్నటువంటి అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, దేశంలో ఉన్నటువంటి అనేక మంది బడుగు బలహీన వర్గాలను ఇన్ఫార్మర్ పేర్లతోటి కాల్చి చంపిన చరిత్ర ఇలా నక్సలైట్లకు ఉందనేది మనం జగమెరిగినట్టు ఒక సత్యం. ఆయన ఆ సిద్ధాంతాన్ని నమ్ముకుని ఉన్నాడు. ఆ సిద్ధాంతాన్ని నమ్ముకున్న సిద్ధాంతాన్ని మేము వ్యతిరేకిస్తలేము. ఆయన ఆ సిద్ధాంతం కోసం జీవించిండు, ఆ సిద్ధాంతం కోసం మరి మరణించిండు అనుకుంటున్నాము. ఆయన అది ఆయనకు సంబంధం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఈరోజు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు జరిగినప్పుడు మరి ఈ యొక్క నిషేధాలు విషయించినప్పుడు రాజశేఖర రెడ్డి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఏం చేశారు? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కదా, ఎందుకు రేవంత్ రెడ్డి గారు చరిత్ర తెలుసుకోలేకపోతున్నాడు ముఖ్యమంత్రి గారు? మరి గత చరిత్రలో ఇదే గద్దర్ను ఎందుకు మీరు కేసులు పెట్టి మీ యొక్క కాంగ్రెస్ పార్టీ చేసింది? ఉపా చట్టం తీసుకొచ్చింది ఎవరు? మీరు యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడే కదా మీరు తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మందిని మరి తీసుకొచ్చి లోపలేసింది ఎవరేశారు? మీరు కాదా? మీరు పెట్టిన కేసులు కావా? ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఓట్ల రాజకీయం కోసం? ఈరోజు మందకృష్ణ గారికి ఒక రాజకీయ అవార్డు వస్తే దాన్ని జీర్ణించుకోలేక ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక మాదిగలకు ఏది జరుగుతున్నట్టు ఒక అసమానతలు జరుగుతున్నామని ఒక ఉద్యమంలో ఒక ఉద్యమకారునిగా వారికి అవార్డు వస్తే మీరు దాన్ని రాజకీయం చేస్తున్నారు. మేము ఎక్కడ చేయట్లేదు, భారతీయ జనతా పార్టీ ఎక్కడ చేయట్లేదు. మేము చాలా క్లియర్గా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే కళాకారులు ఉన్నారో, గుర్తింపు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించేటువంటి ప్రక్రియను చేస్తూ ఉన్నాం. ఆ యొక్క కళలను కాపాడడం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది మీ యొక్క సొంత ఎజెండా, ఇది యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క సొంత ఎజెండా.
ఇదే మరి స్పీకర్ ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే వారితో మాట్లాడమనండి. శ్రీధర్ బాబు తండ్రిని హత్య చేసినటువంటి శ్రీధర్ బాబుతో మాట్లాడి ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా. ఈరోజు కాంగ్రెస్ నాయకులుగా ఉన్నటువంటి ఏదైతే చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాల నుంచి అడిగిపోయండి. రేవంత్ రెడ్డి గారి చరిత్ర మర్చిపోయి, కాంగ్రెస్ వాళ్ళు చరిత్రను మర్చిపోయి ఈరోజు బాజా భారతీయ జనతా పార్టీ మీద ఎదురుదాడి ఏదైతే జరుగుతున్నారో ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీరు సవరణ చేసుకోండి. ఎస్, ప్రభుత్వానికి కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆయనకు వ్యవస్థ మీద నమ్మకం లేని వ్యక్తి గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? వ్యవస్థల మీద నమ్మకం ఉన్న వాళ్ళకు, ఈ రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నందుకు, ఈ రాజ్యాంగం అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని రచించారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మీదనే వారికి విశ్వాసం లేదు ఈ యొక్క నక్సల్ సిద్ధాంత వాదులకు. వాళ్ళ గురించి ఎందుకు ఈరోజు డిస్కషన్ చేయాలి, డిబేట్ చేయాలి? ఇది భారతీయ జనతా పార్టీ సంజయ్ గారు మాట్లాడినటువంటి ఏదైతే వ్యవహారం ఉందో ఇది ఒక ఐడియాలజికల్కి సంబంధించిన వ్యవహారం గురించి మాట్లాడారు. అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్లు, అనేక మంది ఉద్యమంలో పోయినటువంటి రాష్ట్రంలో చర్చ జరుగుతుంది. ఇలా వాళ్ళ పిల్లలు వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో చేరారు, మిగతా వాళ్ళు అందరూ అడవుల్లోకి పోయారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇలా ఒక రివ్యూలోకి వచ్చారు. అందుకోసం సిద్ధాంతపరంగా ఎవరు ఏ వ్యక్తులు ఎవరుకున్నా మేము వాళ్ళని గౌరవిస్తాం. కానీ పార్టీ ప్రభుత్వానికి ఒక విధి విధానాలు ఉంటుంది. సో దాని ప్రకారంగానే ఆ పద్మా కమిటీకి సంబంధించినటువంటి కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క సెలక్షన్ ప్రకారం దీన్ని ప్రాసెస్ని కొనసాగించారు. కానీ దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు గతంలో మొదటిసారి వచ్చినప్పుడు ఇంకా సంవత్సరంలోనే ఉంది, సమయం ఇద్దామని చెప్పేసి మేమందరం కూడా ఆలోచించాం.
మరి అక్కడ ఒక్కసారి లేకున్నాడు, వస్తాడేమో కాల్ చేస్తాడు. ఫోన్ రాలేమో అక్కడ చేస్తాడేమో.
ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవడంలో సంవత్సరం అయిపోయింది. ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తిగా కూడా విఫ వైఫల్యం చెందింది.
ఫోన్ చేస్తాను నేను.
అంటే నేను ఏమంటుంటే అనేక హామీలు ఇచ్చారు, వాటిని ఈ ప్రభుత్వం నెరవేర్చలేదు. లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్కి సంబంధించి మాత్రం మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేము తప్పకుండా మేము ఏదైతే మా యొక్క టీఆర్ఎస్ మా యొక్క ఎంపీ యొక్క అవసరం ఏదైతే ఉంటే, ప్రభుత్వ పరంగా ఏదైనా అవసరం ఉంటే మేము తప్పకుండా దాన్ని మా వైపు నుంచి సహకారం చేస్తాం. ఒకటి. రెండోది, మేము ఈ రోజు కూడా మాట్లాడుతున్నాం. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు దీని మీద ఎక్కువ ఒత్తిడి చేయలేదు. ఎందుకు మాట్లాడుతున్నామంటే మొన్న ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రాజెక్టు మీద సవరణలు చేసింది, ప్రాజెక్టు మీద బడ్జెట్ను అలొకేషన్ మార్చింది. ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి బడ్జెట్ను ఇవాళ యాభై రెండు వేల కోట్లకు పాలమూరు రంగారెడ్డి యొక్క ఎత్తిపోతల యొక్క సవరణ చేసింది. ఆ సవరణలో కూడా లక్ష్మీదేవిపల్లికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు లేవు. ఎందుకు లేవని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒక విషయం మీరందరూ ఇక్కడున్న మీరు ఇప్పుడు చెప్పిన ప్రజాప్రతినిధుల కన్నా ముందు రెండు వేల పన్నెండు ఉద్యమం జరుగుతున్నప్పుడు పల్లె పిలుపు పేరు మీద ప్రతి గ్రామానికి భారతీయ జనతా పార్టీ ఊరూరికి పోయాం, ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చాం. ఆ రోజు నేను పల్లె పిలుపు తీసుకున్నాం, మా పార్టీ కార్యకర్తలు మేమందరం ఊర్లలో పోయాం, అక్కడే పడుకున్నాం, రైతులకు ఒక అవగాహన తీసుకొచ్చాం. మీరు భూములు అమ్ముకోకండి, పోరాటం చేద్దాం, నీళ్లు తెచ్చుకుందామని చెప్పాం. ఎందుకంటే అనేక మంది భూములు అమ్ముకున్నారు, లక్ష రూపాయలకు రెండు లక్షలకు అమ్ముకున్న దాంట్లో ఆ భూముల ఈ యొక్క రైతులు ఇలా వాచ్మెన్ డ్యూటీలు చేస్తూ ఉన్నారు. ఎందుకు జరిగింది? వాస్తవంగా ఈ పేరు మీద ఎవరైతే ఇలా ప్రజాప్రతినిధులైనరో వాళ్ళందరూ కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. వాస్తవంగా లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ పేరు మీద ఇలా మీరు అన్నట్టుగా అందరు ప్రజాప్రతినిధులు అయ్యారు. మరి అవకాశం వచ్చినందుకు ఎందుకు చేయలేకపోతున్నారు? ఇది తప్పకుండా వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకొని రేపు నేను అదే అంటున్నా, ఒకవేళ శంకర్ గారికి ఎమ్మెల్యే గారికి అడగడానికి ధైర్యం సరిపోకపోతే మాకు అవకాశం ఇప్పియండి, మేము వచ్చి మాట్లాడతాం, ముఖ్యమంత్రితో మేము వచ్చి మాట్లాడతాం. ఒకవేళ రేపటి తర్వాత ప్రభుత్వం ప్రకటన రాలేదనుకో, ఎస్ భారతీయ జనతా పార్టీ దీని మీద కార్యాచరణ తీసుకుంటుంది. అందరి గ్రామాల్లో రైతులను కలుపుకుంటాం. చలో ప్రగతి భవన, చలో సెక్రటరేటా, చలో ముఖ్యమంత్రి అనే కార్యక్రమాన్ని కూడా భవిష్యత్తులో మా యొక్క ఎంపీ గారితో, మా పార్టీతో మేమందరం కూడా చర్చించుకొని భవిష్యత్ కార్యాచరణ కూడా మేము ప్రకటిస్తాం.
అలా అయిపోతుంది.